ఉమ్మడి మండల రైతులు రుణమాఫీ రిలే నిరాదీక్షలో భాగంగా ఇలా పదకొండు రోజు జరుగుతుంది. ప్రభుత్వం తన వాగ్దానాన్ని రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని చెప్పి రుణమాఫీ చేయలేదు. అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు రేవంత్ రెడ్డి గారు పూర్తి రుణమాఫీ జరిగిందని చెప్పాడు. కానీ ఘట్కేసర్ మండలంలో సహకార సంఘంలో అటువంటి పదకొండు వందల ఎనభై తొమ్మిది రైతులకు ఒక్క రైతు కూడా రుణమాఫీ జరగలేదు. రెండు లక్షల లోపు తన నిబంధనలకు అనుగుణంగానే ఒక్క రైతు కూడా రుణమాఫీ జరగలేదు. అంటే దానికి నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఆ మెమోరాండాలు వేయడం జరిగింది అన్ని ఆఫీసులలో. కానీ అయినా ఎటువంటి చలనం లేకపోవడంతో మండల ఐక్య సమితి ఐక్య అంటే సారీ ఐక్య సమితి మండల జేఏసీ తరఫున అన్ని పార్టీలకు అతీతంగా రైతులందరూ కలిసి స్వచ్ఛందంగా తన రైతు రుణమాఫీ జరగాలని, రెండు లక్షల లోపు ఖచ్చితంగా జరగాలని డిమాండ్ చేస్తూ పదకొండు రోజులుగా రిలే నిరాదీక్షలు జరగడం జరుగుతుంది. రోజు వారికి రోజు ఒక కార్యక్రమం తీసుకొని భిక్షాటన జరగడం జరిగింది, వినోదం జరిగింది, గాంధీ విగ్రహానికి చేయడం జరిగింది, అంబేద్కర్ విగ్రహానికి చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు రైతులు మా తోటి రైతులు అటువంటి రైతు రుణమాఫీ సంబంధించి వారందరూ రిలే దీక్షలో కూర్చోవడం జరిగింది. మా రైతు మహిళా రైతులు కూడా స్వచ్ఛందంగా మేము ఇలా పండగ ముందే మేము కూడా మా గౌరమ్మ తల్లికి నిరసనగా మేము గౌరమ్మ తల్లి విన్నవించుకుంటాము, మేము బతుకమ్మ ఆడి మా నిరసనను కూడా మేము తెలియపరుస్తామని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి రైతులు కూడా మా రై మహిళా రైతు మహిళలు అందరూ వచ్చి మా బతుకమ్మ పండుగ సందర్భంగా బతుకమ్మ రిలే మద్దతుగా బతుకమ్మ ఆడి తన యొక్క నిరసనగా తెలియపరుస్తున్నారు. కనీసం రేవంత్ రెడ్డి గారికి మా గౌరమ్మ తల్లి బతుకమ్మ నన్ను కొంచెం కరుణ కలిగించి మా రాష్ట్రంలోని అందరికీ ఇంకెంత పర్సెంట్ అయితే ఉందో రుణమాఫీ జరగలేదో వాళ్లకు అందరికి రుణమాఫీ జరిగి అందరికీ మేలు జరగాలని కోరుకుంటూ వాళ్ళు బతుకమ్మకు విన్నపించుకుంటూ బతుకమ్మ రిలే రియాక్షన్గా భాగంగా బతుకమ్మలు ఆడుతున్నారు. జై హింద్, జై భారత్, జై కిసాన్, జై జవాన్.